హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి ఒక బాత్రూంలో వాటర్ పైప్ లైనింగ్ అనేది చేసుకుంటే మనకి టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది, అదేవిధంగా కింద మనకి ఏవైతే బాత్రూమ్ పైప్ లైనింగ్ అనేది ఉంటుందో ప్లంబింగ్ వర్క్కి సంబంధించి ఈ పైప్ లైనింగ్ అనేది వేసుకుంటే టోటల్గా మెటీరియల్కి ఎంత కాస్ట్ అవుతుంది, అలాగే వర్క్ చేసినందుకు వాళ్ళు ఎంత కాస్ట్ తీసుకుంటారు అనేది వివరంగా అయితే తెలుసుకుందాం. అయితే జస్ట్ బాత్రూంలో వేసుకునే పైపులకు మాత్రమే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, గాళ్ళు అనేవి కట్ చేసి ఈ పైపులన్నీ కూడా మనకి బయట వైపుకి పెట్టి వదిలేస్తాయి అన్నమాట. అంటే బయట నుంచి కూడా మనకి బయట మనకి ట్యాంకీ కనెక్షన్ నుంచి వాటికి పైప్ లైనింగ్ ఇదంతా లాక్కొని చాలా వాటికి చాలా బడ్జెట్ అనేది అవుతుంది. నేను వాటికి సంబంధించి ఆల్రెడీ వీడియో అనేది చేశాను. మీరు వివరంగా పూర్తిగా ఇంటి మొత్తానికి పైప్ లైనింగ్కి ప్లంబింగ్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకోవాలి వాటర్ ట్యాంక్తో సహా అనుకున్నట్లయితే ఆ వీడియో అనేది చూడండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో ఇప్పుడు ఈ వీడియోలో జస్ట్ మనం ఈ బాత్రూంలో వేసిన పైపుల వరకు మాత్రమే తెలుసుకుందాం. ఈ పైపులన్నీ కూడా ఈ విధంగా వేసి హోల్స్ అనేవి కొట్టి బయటకి వదిలేస్తారనమాట. సో ఒక బాత్రూంలో మనకి కంప్లీట్ గా ఈ పైప్ లైనింగ్ వర్క్ అనమాట. సో దీనికి సంబంధించి కింద మనకి సెప్టిక్ ట్యాంక్ కి వెళ్ళే ఫోర్ ఇంచ్ పైప్ అనేది చూస్తున్నారు, అలాగే three inch pipe waste water pipe అనేది చూస్తున్నారు. అలాగే బయట మనకి షింకు దగ్గర నుంచి వచ్చేసి ఇక్కడ వేస్ట్ వాటర్ కూడా మొత్తం మనకి బయటికి వెళ్ళేటట్టు బెన్స్ ఇవన్నీ ఎల్ బెన్స్ ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ ఫిక్స్ చేసి ఇచ్చారనమాట. అలాగే వాల్ మిక్సర్ యొక్క పైప్ లైన్ సెట్ అయితే ఇదనమాట. దీనికి వచ్చేసరికి సిపివిసి పైపులు అనేవి యూజ్ చేస్తారు. ఈ పైపుల ద్వారానే మనకి హాట్ వాటర్ అలాగే కూల్ వాటర్ మిక్స్ అయ్యి మనకి షవర్ ద్వారా రావటం జరుగుతుంది అనమాట. సో ఇది పైప్ లైన్ సెట్టింగ్ అనమాట ఒక బాత్రూమ్ కి సంబంధించి. సో ఈ విధంగా ముందుగా మనకి పైపులు అనేవి వాల్స్ లో వచ్చే విధంగా ఫిక్స్ చేయడానికి వాల్ ని కటింగ్ అనేది చేసుకొని మొత్తం గాళ్ళు అనేవి కట్ చేయడం జరుగుతుంది. సో ఈ గాళ్ళు అనేవి కట్ చేసి హోల్స్ అనేవి వేసినందుకు ఒక థౌజండ్ రూపీస్ వరకు ఛార్జ్ అనేది చేస్తారండి. అలాగే వీటికి సంబంధించి పైపులు వీటన్నిటికీ ఏంటంటే ఈ సిపివిసి పైపులు కానీ, అలాగే మనకి కింద వైపు వేసిన four inch pipe, three inch pipe, వీటికి యూజ్ చేసిన బెండ్స్ ఇవన్నీ వీటన్నిటికి సంబంధించి ఓన్లీ బాత్రూంలో యూజ్ చేసిన వాటికి మనకి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల దాకా కూడా ఈ మెటీరియల్కి మనకి ఖర్చు అనేది అవటం జరుగుతుందండి. అలాగే ఇవి మొత్తం కూడా ఫిక్స్ చేసినందుకు అంటే బాత్రూంలో నుంచి బయటికి వేయడానికి మాత్రమే, మళ్ళీ బయట అవి మొత్తం మనకి కాదనమాట. జస్ట్ ఒక బాత్రూమ్కి సంబంధించి పైపులు అనేవి బయటికి వేయడానికి మాత్రమే మనకి ఎలక్ట్రీషియన్ ఎవరైతే ఉంటారో వారి లేబర్ కాస్ట్ అనేది ఒక టూ థౌజండ్ రూపీస్ వరకు కూడా కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. ఆల్రెడీ ఆయనకి మొత్తం కూడా కాంట్రాక్ట్ బేసిక్లోనే ఉంటుంది. వాటిల్లో నుంచి కొంత అమౌంట్ అనేది మనం జస్ట్ మనం ఏదంటే గబకన ఎలక్ట్రీషియన్ అనేది అందుబాటులో లేనప్పుడు బయట నుంచి ఎవరినైనా లేబర్కి తీసుకొచ్చి చేయించుకోవాలనుకున్నా సో ఆ విధంగా చేయించుకునే పని అయితే రేట్ అనేది ఎంత తీసుకుంటారనేది ఒక అవగాహన వచ్చింది అనుకోండి, మనకి ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో దానికోసం మాత్రమే సో ఈ పైపులు అనేవి జస్ట్ బయటకు వేసి వదిలేస్తారనమాట. ఇలా వేయడానికి టూ థౌజండ్ రూపీస్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు మనకి టోటల్గా గాలి కట్ చేసినందుకు, ఇవన్నీ ఫిక్స్ చేసినందుకు, ప్లస్ మనకి మెటీరియల్కి మొత్తానికి కలుపుకొని ఇంచుమించుగా ఆరు వేల రూపాయల దాకా ఒక బాత్రూమ్కి సంబంధించి పైప్ లైన్ వర్క్ మొత్తానికి కలుపుకొని కాస్ట్ అనేది అవుతుంది. లేదు బాత్రూంలో వర్కే కాదు, బయట వేసుకునే పైపులు, వాటర్ ట్యాంక్ నుంచి వచ్చే కలెక్షన్స్, ఈ మొత్తం టోటల్ ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే విత్ బిల్ ప్రూఫ్స్ తో సహా నేను ఒక వీడియో అనేది చేశానండి. ఆ వీడియో అయితే చూడండి, మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో ఈ వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లు తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.